హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి స్విఫ్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కేవలం 17,000 తిరిగినటువంటి కారు. కారు ఓనర్ గారు కూడా ఇక్కడ ఉండే వ్యక్తి అయితే కాదు, వేరే కంట్రీలో ఉండే అతనండి. అప్పుడప్పుడు వచ్చినప్పుడు, 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే ఈ కారును అయితే కొనుక్కోవడం జరిగింది. పెట్రోల్ కారు, ఎందుకంటే మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉంటుంది. ఒక 4-5 నెలల తర్వాత బండి స్టార్ట్ చేసినా కూడా వెంటనే స్టార్ట్ అయ్యేటట్టుగా ఉంటుందండి. ఫ్రెండ్స్, 17,000 తిరిగినటువంటి కారు కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift VXI variant అండి. Maruti Suzuki Swift VXI variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. కార్ మోడల్ 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉంది. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ కేవలం 17,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. నాలుగు సార్లు వెళ్ళిన షోరూమ్ కి ఆ ట్రాక్ కూడా మీకు పెడతాను. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి, విత్ ఇన్వాయిస్ కూడా ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ గురించి ఇక చెప్పాల్సిన అవసరం లేదు. 17,000 తిరిగినటువంటి car, engine condition excellent condition అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ బయటికి రావట్లేదు. కారు హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2016లో కారుతో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయండి. 100కి దాదాపుగా 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 80 నుంచి 90% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్ కి హైవే మీద 17 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. 17 దాకా మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 2016లో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, A B C left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్ తో ఉంది. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కాకపోతే అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్ అండి. 1-2 టచ్ అప్లు అయితే పడ్డాయి. గీతలు పట్టే చోట పెయింటింగ్ అయితే వేపించుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 4,45,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. 17,000 తిరిగినటువంటి కారు ఇక కొత్త కారు కొనుక్కున్నట్టే. 4,45,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Swift VXI variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ అండి, 100కి దాదాపుగా 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ ఉన్నాయి. 2016లో కార్తో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయండి. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది, 70 నుంచి 80% టైర్ అయితే ఉంది. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి, 70 నుంచి 80%గా. అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% నుంచి 80% టైర్ అయితే ఉందండి. రిమ్ కూడా ఎటువంటి బెండింగ్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే electrical adjustable and auto foldable side indicators mirrors అయితే వస్తాయి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చు 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. పెట్రోల్ ఇంజిన్ కాబట్టి స్టార్ట్ అయిందా లేదా అన్నట్టు ఉంటది కారు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 17,509 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. దీంట్లో ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, యూట్యూబ్ వస్తుంది, అలాగే నావిగేషన్ వస్తుంది. అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ అని మంచి వర్కింగ్ లో ఉంది. ఏసీ చూసుకున్నట్లయితే ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే 100కి 70 నుంచి 80% సీట్ కవర్. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్, ఒకసారి డిక్కీ ఓపెన్ చేయి. డిక్కీ స్పేస్ చూడొచ్చండి.
బూట్ స్పేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, మొత్తం కూడా చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, డిక్కీ కూడా చాలా అంటే చాలా కొత్తగా నీట్ గా అయితే ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉంది. స్టెప్నీ టైర్ 100కి 80% స్టెప్నీ టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఒకసారి యాప్రాన్స్ పొజిషన్ అనేది చూపిస్తానండి. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, చూడొచ్చు. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఒకసారి యాక్సిలరేటర్, ఏసీ ఆఫ్, ఇంజిన్ ఆఫ్, ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఎటువంటి గ్యాస్ కానీ ఎటువంటి ఆయిల్ కానీ అయితే బయటికి తన్నట్లేదండి. 2016 car, Maruti Suzuki Swift VXI petrol car అండి. ఫస్ట్ ఓనర్ కారు, 17,000 తిరిగింది. కారు కాస్ట్ ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ 4,45,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై.